శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాం తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವ. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చాలా దీర్ఘ విరామం తరువాత మనము హరికథామృతసారంలో ఐదవ సంధి అయినటువంటి విభూతి సంధిని ముగించుకొని ఈరోజు ఆరవ సంధి అయినటువంటి పంచమహాయజ్ఞ సంధిని ప్రారంభించుకుంటూ ఉన్నాం. విభూతి సంధి యందు భగవంతుని పూజను ఎలా చేయాలి, సులభోపాయాన్ని చెప్పారు.
గంటల తరబడి దేవుని గదిలో కూర్చొని శ్రమకు ఓరుస్తూ కష్టపడుతూ పూజ చేయటమే భగవంతుని పూజ కాదు. జ్ఞానానుసంధానంగా ప్రతినిత్యము మనము చేసేటటువంటి కర్మలు, స్నానమాచరించటము, భోజనం చెయ్యటము, వస్త్రాలు కట్టుకోవడము, పండుకోవడము, వీటినే జ్ఞానానుసంధానపూర్వకంగా పూజగా మనము భావిస్తే అదే నిజమైనటువంటి పూజ. అది భగవంతుడు దానికి ప్రీతుడవుతాడు అని అనేక విధాలుగా విభూతి సంధి యందు మనకు జగన్నాథదాసుల వారు వివరించారు. ఇక ఈ ఆరవ సంధి యందు, పంచమహాయజ్ఞ సంధి యందు మనము యజ్ఞములు ఆచరించాలి. యజ్ఞము ఆచరించాలి అని అంటే మనకు యజ్ఞకుండం కావాలి, సమిత్తులు కావాలి, పురోహితుడు కావాలి, యజ్ఞ ద్రవ్యాలు, కలశములు, దర్భలు అన్నీ ఇవన్నీ కావాలి. ఈ ప్రస్తుత కాలంలో యజ్ఞం చేయటం అనేటటువంటిది చాలా కష్టసాధ్యమైనటువంటిది, వ్యయ ప్రయాసలకు కారణమైనటువంటిది. అయితే ఎలా పూజ చేయటము, మనము ప్రతినిత్యము చేసేటటువంటి కర్మలే జ్ఞానానుసంధాన పూర్వకంగా చేస్తే భగవంతునికి అది ప్రీతికరమైనటువంటి పూజ అవుతుంది అని సులభోపాయాలను జగన్నాథదాసులు చెప్పారు. అదేవిధంగా ఈ పంచమహాయజ్ఞం అనేటటువంటి ఈ సంధియందు యాగ లక్షణాలను చెబుతూ మాతృదేవోభవ పితృదేవోభవ అని ఏమి ఉపనిషత్తులు చెబుతూ ఉన్నాయి. జ్ఞానానుసంధాన పూర్వకంగా తల్లిదండ్రుల సేవనే ఒక పూజగా, భగవంతుని పూజగా మనము యజ్ఞంగా, వారి సేవయే ఒక యజ్ఞంగా జ్ఞానానుసంధాన పూర్వకంగా చేస్తే అవే పెద్ద యజ్ఞాలు చేసినట్లుగా అవుతుంది అని మనకు ఈ సంధిలో చెబుతూ మొదటి పద్యంలోనే ఈ సంధి యందు ఏ విషయాలను చెబుతున్నారు అనేటటువంటి దానిని సూచిస్తారు జగన్నాథదాసుల వారు. ఇక్కడ భోజనరస విభాగ సంధి యందు ఇదే మాటను చెప్పారు జగన్నాథదాసుల వారు.
వాసుదేవ అన్నదుడు నానాసుభక్షది సంకర్షణ అని చెబుతూ, ఈ పరియలి అరిತು ಉಂಬ నర నిత్యోపవాసి నిరామయను నిష్పాపి నిత్య మహత్సు యజ్ఞಗಳ ఆచరిసిదవను. పోపుదిప్పుదు బప్పుదెల్ల రమాపతిಗೆ అధిష్టానವೆನ್ನು కృపాపయోనిధి మాతనాలిసుతిహ జననియంతే. ఆ భోజనం చేయటం అనేటటువంటిదే ఈ పరియలి అచ్యుతన అంటే వాసుదేవుడు అన్నంలో ఉన్నాడు, సంకర్షణుడు అన్ని భక్ష్యాలలో ఉన్నాడు అని భోజనం చేసేటప్పుడు ఆ విధంగా ఆయా పదార్థగత భగవద్రూపము నా బింబరూపి భగవంతుడు ఒక్కడే అని ఐక్యానుసంధానముతో భోజనం చేస్తే నిత్య మహత్సు యజ్ఞగళాచరిసిదవను, ప్రతినిత్యము పెద్ద పెద్ద యజ్ఞాలు ఆచరించేటటువంటి వాడు అని చెబుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ పంచమహాయజ్ఞ సంధి యందు కూడా మనము చేసేటటువంటి తల్లిదండ్రుల సేవ, పెద్దల సేవ, గురువుల సేవ ఇవియే ఒక యజ్ఞంగా భావించమని చెబుతూ ఉన్నారు. సంధి విషయాన్నంతా సంక్షిప్తంగా మొదటి పద్యంలో చెబుతూ ఉన్నారు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జనని పిత భూవారిదాంబర వెనిప పంచాగ్నియలి నారాయణన త్రింశతి మూర్తిಗಳ వ్యాపార వ్యాప్తిಗಳ నెనెదు దివసగಳೆಂಬ సమిధೆಗಳನ್ನು నిరంతర హోమిసుత పావనಕ್ಕೆ పావన నెనిప పరమన ಬೇಡು పరమ సుఖ. పదచ్ఛేదము. జనని పిత భూ వారి వారిద అంబర అంబరవు ఎనిప అంబరవెనిప పంచాగ్నియలి నారాయణన త్రింశతి మూర్తిಗಳ వ్యాపార వ్యాప్తిಗಳ నెనెదు దివసగಳೆಂಬ దివసಗಳು ಎಂಬ ದಿವಸಗಳೆಂಬ ಸಮಿಧೆಗಳನ್ನು నిరంతర హోమిసుత పావనಕ್ಕೆ పావన నెనిప పరమన బేడు పరమ సుఖ. ఇక ప్రతిపదార్థం. జనని అంటే తల్లి, పిత అంటే తండ్రి, భూ భూమి, వారిద మేఘము, అంబర ఆకాశము, ఎనిప జనని పితా భూవారిద అంబర అని పిలువబడేటటువంటి పంచాగ్నియలి ఈ 5 విధములైనటువంటి అగ్నులందు నారాయణన మూలరూపి నారాయణుని త్రింశతి మూర్తిగళ 30 సంఖ్యాకమైనటువంటి భగవద్రూపముల వ్యాపార ఆ క్రియా విశేషములు వ్యాప్తిగಳು అంటే వ్యాప్తమైనటువంటి అధిష్టానములను నెనెదు స్మరిస్తూ దివసగళెంబ మన ఆయుష్యగతమైనటువంటి దినములనేటటువంటి సమిధగళను సమిత్తులను కాష్టములను నిరంతర ప్రతినిత్యము హోమిసుత భగవదర్పణ బుద్ధి చేత హోమము చేస్తూ పావనకే పవిత్ర వస్తువులను పావననెనిప పవిత్ర వస్తువులకు పావిత్ర్యాన్ని పవిత్రతను ఇచ్చేటటువంటి పరమన సర్వోత్తముడైనటువంటి భగవంతుణ్ణి పరమసుఖ పరమ పురుషార్థ రూపమైనటువంటి మోక్షానందమును బేడు ప్రార్థించుము అని చెబుతూ ఉన్నారు. ఇక తాత్పర్యము: తల్లి, తండ్రి, భూమి, మేఘము, ఆకాశము అనబడేటటువంటి 5 అగ్నులయందు మూలరూపి నారాయణుని యొక్క 30 రూపముల 30 భగవద్రూపముల క్రియా విశేషములు మరియు వ్యాప్తమైనటువంటి అధిష్టానములను స్మరిస్తూ మన ఆయుష్లో ఉన్నటువంటి దినము అనేటటువంటి సమిధలను నిరంతరము ఈ రోజు గడిచింది, ఈ రోజు అనేటటువంటి సమిత్తును భగవంతునికి సమర్పిస్తూ పవిత్రమైనటువంటి వస్తువులకు పావిత్ర్యాన్ని పవిత్రతను ఇచ్చేటటువంటి సర్వోత్తముడైనటువంటి భగవంతుణ్ణి సర్వోత్తమమైనటువంటి మోక్షమనేటటువంటి సుఖాన్ని ప్రార్థించుము అని తాత్పర్యం. ఇక్కడ 5 అగ్నులు: తల్లి, తండ్రి, భూమి, మేఘము, ఆకాశము. ఈ ఐదింటిని అగ్నులుగా అగ్నిగా చెప్తూ ఉన్నారు.
వారిలో ఉండేటటువంటి మూలరూపి నారాయణుని యొక్క 30 రూపముల యొక్క క్రియా విశేషములు, అతని యొక్క వ్యాప్తిని స్మరించమంటూ ఉన్నారు. దినమనేటటువంటి సమిత్తులను ఈ యజ్ఞములో హవిస్సుగా, సమిత్తులుగా అనుసంధానం చేయమంటూ ఉన్నారు. పావనకే పావనుడైనటువంటి ఆ భగవంతుణ్ణి సుఖములలో, చతుర్విధ పురుషార్థములలో నాలుగవ పురుషార్థమైనటువంటి శ్రేష్ఠ పురుషార్థమైనటువంటి మోక్షానందాన్ని భగవంతుణ్ణి ప్రార్థించమంటూ ఉన్నారు. ఎందుకు ఈ ఐదింటిని అగ్నిగా వర్ణిస్తూ ఉన్నారు? కారణమేమిటి? దాని వెనుక ఉన్నటువంటి శాస్త్ర రహస్యములేమిటి? తత్వ రహస్యములు ఏమిటి? ప్రతి ఒక్క మన దినాన్ని ఒక సమిత్తుగా హోమించమని, హోమము చెయ్యమని, భగవంతుని సమర్పించమని ఎందుకు చెబుతున్నారు అనేటటువంటి ఈ విషయాలన్నింటినీ శాస్త్రము నేపథ్యంలో, శాస్త్రంలో ఏమి చెప్పారు అనేటటువంటి విషయాలను, విశేషమైనటువంటి వివరణను రేపు మనము చెప్పుకుందామని చెబుతూ చాలా దీర్ఘ విరామము తర్వాత పునః ప్రారంభించటం జరిగింది కాబట్టి హరికథామృతసారము పాఠము అల్పారంభ క్షేమకర అని అల్పారంభముతో ప్రారంభించటం జరిగింది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.